హైదరాబాద్ సుచిత్ర సర్కిల్ కి ఒక విశేషం. మీ లలిత జ్యువెలరీ సుచిత్ర సర్కిల్ కి వచ్చేసింది.
ఆగస్టు 18న బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. Lalitha jewellery, A block, Green Park Avenue, Suchitra road.
మీ లలిత జ్యువెలరీలో ధరలు చెక్ చేయండి. డబ్బులు చాలా చాలా ఆదా చేస్తారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
ఓవైపు వర్షాలు కుమ్మేస్తున్నాయి. కొండవాలు నుంచి నీటిపాయలు కిందికి జాలువారుతున్నాయి. ఇలాంటి టైంలో జలపాతాల గురించి ఎంత వర్ణించినా తక్కువే అవుతుంది. మరోవైపు క్లైమేట్ కూడా కూల్ కూల్గా అదిరిపోతుంది. ఇంకేముంది, టూరిస్టులు తీరిక చేసుకుని వాటర్ ఫాల్స్ కి క్యూ కడుతున్నారు.
ఆదిలాబాద్ జిల్లాలోని కుంటాల జలపాతం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వర్షాకాలం వచ్చిందంటే ఈ జలపాతం అందాలు రెట్టింపవుతాయి. పర్యాటకుల సందడైతే మామూలుగా ఉండదు. అటవీ ప్రాంతంలో ఎత్తైన కొండల నుంచి నీటి సవ్వడులు కిందకి అలా అలా వస్తుంటే ఆ దృశ్యమే కాదు, సవ్వడి కూడా చెవులకు ఇళయరాజా సంగీతంలా వినిపిస్తుంది. వర్షాకాలం వచ్చిందంటే చాలు అడవుల జిల్లాలో జలపాతాలు రారమ్మని పిలుస్తాయి. వర్షాకాలంలో ఇక్కడ ప్రకృతికి పచ్చని చీర కట్టినట్లు ఉంటుంది. అడవి మార్గంలో హాయిగా సాగిపోయే ప్రయాణం, తర్వాత జలపాతం వద్ద విహారం అందరినీ కట్టిపడేస్తుంది. తెలంగాణలోనే కుంటాల అతి ఎత్తైన జలపాతం నేరడిగొండ మండలం కడెం నదిపై ఉంది. దట్టమైన అడవిలో సహ్యాద్రి పర్వత శ్రేణిలో ఇది ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. ఇక్కడి అందాలు చూసేందుకు పర్యాటకులకు రెండు కళ్ళు చాలవు. వీకెండ్ వచ్చిందంటే చాలు సుదూర ప్రాంతాల నుంచి కుంటాలకు పెద్ద సంఖ్యలో పర్యాటకులు వస్తూ ఉంటారు. చూశారుగా మనసును పరవశింపజేసే ప్రకృతి సోయగం ఎలా ఉందో. కాస్త వీలు చూసుకుని రండి, చూడండి, పరవశించండి.